నమస్తే, welcome to Raj news. నేను అనిల్. అప్డేట్ చూద్దాం. ప్రభుత్వం జోక్యంతో టాలీవుడ్ వివాదం కొలికి వచ్చింది. ఫిలిం ఫెడరేషన్ నిర్మాతల చర్చలు సఫలమయ్యాయి. లేబర్ కమిషనర్ కార్యాలయంలో అధికారులతో ఫిలిం ఫెడరేషన్ సభ్యులు, నిర్మాతలు చర్చించారు. టాలీవుడ్లో రేపటి నుంచి షూటింగ్లు ప్రారంభం కానున్నాయి. పద్దెనిమిది రోజుల గ్యాప్ తర్వాత రేపటి నుంచి షూటింగ్లు షురూ కానున్నాయి. లేబర్ కమిషనర్ మధ్యవర్తిత్వంతో చర్చలు ఫలించాయి. ప్రభుత్వం జోక్యంతో టాలీవుడ్ వివాదం కొలికి వచ్చింది. ఫిలిం ఫెడరేషన్ నిర్మాతల చర్చలు సఫలమయ్యాయి. లేబర్ కమిషనర్ కార్యాలయంలో అధికారులతో ఫిలిం ఫెడరేషన్ సభ్యులు, నిర్మాతలు చర్చించారు. టాలీవుడ్లో రేపటి నుంచి షూటింగ్లు ప్రారంభం కానున్నాయి. పద్దెనిమిది రోజుల గ్యాప్ తర్వాత రేపటి నుంచి షూటింగ్లు షురూ కానున్నాయి. లేబర్ కమిషనర్ మధ్యవర్తిత్వంలో చర్చలు ఫలించాయి.
అటు ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి ఫిలిం ఇండస్ట్రీ తరపున ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే ఫెడరేషన్ వారికి కూడా ఇప్పుడు సినిమా ఇండస్ట్రీ ఉన్న పరిస్థితిని అర్థం చేసుకొని ఫెడరేషన్ నాయకులు కూడా ప్రొడ్యూసర్స్ అడిగిన చాలా విషయాల్ని వాళ్ళు అర్థం చేసుకొని ముందుకు రావడము, అలాగే ప్రొడ్యూసర్స్ కూడా అంతకుముందు ఉన్నదానిలాగా కాకుండా ఇప్పుడు వారి పరిస్థితిని ఫెడరేషన్ వారికి చెప్పి వాళ్ళు కూడా అర్థం చేసుకునేలాగా ఈరోజు మీటింగ్ చేసిన దాంట్లో గంగాధర్ గారు ముఖ్యం. Thank you sir. అటు ఫెడరేషన్ తరఫున ఇటు ఫిలిం ఇండస్ట్రీ తరఫున మీకు ధన్యవాదాలు చెప్తున్నాం. సో సినిమా ఇండస్ట్రీలో ఎప్పుడు హెల్దీగా హైదరాబాద్లో ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీ మొత్తం హైదరాబాద్లో షూటింగ్ చే షూటింగ్స్ చేసుకునేలాగా ఉండాలనేది cmrevanth reddy గారి ఫ్యూచర్కు సంబంధించిన విజన్ అది. సో దానికి సంబంధించి ఫెడరేషన్ వారు కూడా సీఎం గారి వ్యూని అర్థం చేసుకొని ఆల్ లాంగ్వేజెస్ ఫిలిమ్స్ హైదరాబాద్లో షూటింగ్ జరిగేలాగా ఫ్యూచర్లో కూడా మీ సహాయం కావాలి. సో ఇండియన్ ఫిలిమ్స్ అన్నీ ఇక్కడ షూటింగ్ జరిగేలాగా ఇటు తెలుగు సినిమాతో పాటు చేసేలాగా మన అందరి బాధ్యత.
ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు,
ఎస్ అనిల్, కొద్దిసేపటి క్రితమే ఇటు ప్రభుత్వంతో సినిమా కార్మికులకు సంబంధించి చర్చలు సఫలం కావడం జరిగింది. ప్రభుత్వ జోక్యంతో ఈ రోజు టాలీవుడ్ కు సంబంధించి పద్దెనిమిది రోజుల తర్వాత ఈ నెల నాలుగవ తేదీ నుంచి కూడా సినీ కార్మికులు షూటింగ్లు బంద్ చేసి తమ ఏదైతే వేతనాల పెంపు పెంపుపై ఇప్పటికే ఇటు నిర్మాతలపై ఇటు ఒత్తిడి తెస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాము. రేపటి నుంచి సినిమా షూటింగ్లు ప్రారంభం అవుతాయని చెప్పేసి ఇప్పటికే ఈ చర్చల ద్వారా మనకు తెలుస్తా ఉంది. ఈ పద్దెనిమిది రోజుల తర్వాత కూడా ఈ రోజు చర్చలు జరిగాయి. లేబర్ కమిషనర్ మధ్యవర్తిత్వంతో ఇటు ఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజు ఈ యొక్క చర్చల్లో పాల్గొనడం జరిగింది. ఈ చర్చలు సఫలమయ్యాయి. కండిషన్లు, అదేవిధంగా ఇటు ఆ నిర్మాతలు, అదేవిధంగా ఇటు కార్మికులు, వీళ్ళందరూ కూడా ఫెడరేషన్ సంబంధించినటువంటి ఇటు నాయకులతో చర్చలు సఫలం కావడం జరిగింది. ఆ ఇందులో తీసుకున్నటువంటి నిర్ణయాలు ఒకసారి చూసినట్టయితే రెండు వేల లోపు ఏదైతే వేతనాలు ఉంటాయో వాళ్ళందరికీ కూడా ఇరవై రెండు పాయింట్ ఐదు శాతం వేతనాల పెంపుకు ఇటు కార్మికులు ఇటు నిర్మాతలు కూడా పరస్పరం దీనికి అంగీకారం తెలపడం జరిగింది. మొదటగా ముప్పై శాతానికి డిమాండ్ చేసినప్పటికీ కూడా పద్దెనిమిది రోజుల తర్వాత ఇన్ని రోజులకు ఈ చర్చలు ఇరవై రెండు పాయింట్ ఐదు శాతం వేతనాల పెంపుకు అయితే ఇటు ఆమోదం తెలపడం జరిగింది. మొదటి ఏడాది పన్నెండు పాయింట్ ఐదు శాతం వేతనాల పెంపు ఉంటుందని, అదేవిధంగా రెండవ ఏడాది రెండు పాయింట్ ఐదు శాతం, మూడవ ఏడాది ఐదు శాతం చొప్పున వేతనాల ఆ పెంపుకు ఇటు నిర్మాతలు ఓకే చెప్పడం జరిగింది. ఇటు ఇటు ఫెడరేషన్ వాళ్ళు కూడా ఈ నిర్మాతలు చెప్పిన ఏదైతే ఈ పర్సంటేజ్ పెంపుకు కూడా ఒప్పుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ సినిమా ఇండస్ట్రీలో ఇరవై నాలుగు క్రాఫ్ట్ల విభాగాలకు చెందినటువంటి వాళ్ళు ఇందులో పనిచేస్తూ ఉంటారు. ఇందులో పదమూడు యూనియన్లకు చెందిన వారిని ఆ వర్కర్స్ గా ఎవరైతే ఈ రోజు లేబర్ కమిషనర్ గుర్తించడం జరిగింది. పదమూడు విభాగాలకు చెందిన వారు ఆ లేబర్ కిందికి వస్తారని చెప్పేసి కూడా ఈ రోజు ప్రభుత్వం కూడా ఈ యొక్క సమావేశంలో చెప్పడం జరిగింది. అదేవిధంగా పని గంటల విషయంలో నిర్మాతల వెసులుబాటుకు తగ్గట్టుగా కార్మికులు ఆ రేపటి నుంచి పనిలోకి ఉండనున్నారు. ఆ సమయంలో కూడా ఆ రాత్రి షిఫ్ట్లు కావచ్చు, అదేవిధంగా డే షిఫ్ట్లు కావచ్చు, అవన్నీ కూడా ఇటు నిర్మాతలకు తగ్గట్టుగానే కార్మికులు కూడా పనిచేస్తారని చెప్పి కూడా ఈ చర్చల్లో నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇతర సమస్యలు ఇంకా ఈ వేతనాల పెంపు కాకుండా ఇంకా ఇతర సమస్యలు ఏమైతే ఉన్నాయో వాటి పరిష్కారానికి ఒక కమిటీ కూడా వేయాలని చెప్పేసి కూడా ఈ చర్చల్లో ఒక నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఆ భారతదేశంలో నలుమూలల నుంచి కూడా ఇతర ఇండస్ట్రీ వాళ్ళు కూడా హైదరాబాద్ కు వచ్చి ఆ వాళ్ళు ఇక్కడ షూటింగ్లు చేసుకునే ఆ ఏర్పాట్లను, ఇదే విధంగా ఇక్కడ చిత్ర పరిశ్రమను కూడా ఇక్కడ ఇతర ఏర్పాట్లను కూడా అభివృద్ధి చేస్తామని చెప్పి కూడా ఎఫ్డిసి చైర్మన్ ఉన్నటువంటి దిల్ రాజు చెప్పినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. అదేవిధంగా ప్రస్తుతం ఆ ఇటు టాలీవుడ్ ఇండస్ట్రీ పరిస్థితిని అటు నిర్మాతలు ఇటు కార్మికులు కూడా అర్థం చేసుకున్నారు. సో అందువల్ల ఈ చర్చలు సఫలమయ్యాయి. పద్దెనిమిది రోజులుగా నిరీక్షించినటువంటి ఏదైతే ఇటు కార్మికులు కావచ్చు, అదేవిధంగా ఇబ్బందులు పడ్డ నిర్మాతలు కావచ్చు, వాళ్ళందరికీ కూడా ఈ రోజు ఈ ఇరవై రెండు పాయింట్ ఐదు శాతం వేతనాల పెంపు అనేది ఏదైతే ఉందో ఇది అందరికీ ఆమోదయోగ్యమైనటువంటి నిర్ణయం అయితే తీసుకున్నామని చెప్తా ఉన్నారు. లేబర్ కమిషనర్ ఏదైతే గంగాధర్ ఉన్నారో ఆయన మధ్యవర్తిత్వంతో చర్చలు ఫలించడం జరిగింది. గత రెండు రోజులుగా కూడా చూస్తా ఉన్నాము. ఇటు ప్రభుత్వం నుంచి ప్రధానంగా cmrevanth reddy నుంచి కూడా ఇప్పటికే ఎఫ్డీసీ చైర్మన్ కు ఆదేశాలు రావడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ కార్మికులకు సంబంధించి, అదేవిధంగా ఈ సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ఈ ఏదైతే షూటింగ్ ల నిలుపుదల ఉందో దాన్ని వెంటనే పరిష్కరించాలి, అందరికీ ఆమోదయోగ్యమైనటువంటి ఒక నిర్ణయం తీసుకోవాలని ఇప్పటికే ప్రభుత్వం నుంచి ఆదేశాలు వెళ్లడంతో రంగంలోకి దిగినటువంటి ఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజు అదేవిధంగా ఈ రోజు మధ్యాహ్నం రెండు గంటల నుంచి కూడా చిక్కడపల్లిలో ఉన్నటువంటి లేబర్ కమిషనర్ ఆఫీస్ లో ఈ యొక్క చర్చలు ప్రారంభమయ్యాయి. మధ్యాహ్నం నుంచి కూడా ఈ చర్చలు జరిగి చివరికి ఇరవై రెండు పాయింట్ ఐదు శాతం వేతనాల పెంపుతో చర్చలు అయితే సఫలం కావడం జరిగింది. రేపటి నుంచి షూటింగ్లు యథాతథంగా జరుగుతాయని చెప్పి ఈ సంయుక్త ప్రెస్ మీట్ లో ప్రకటించడం జరిగింది. Anil.
Right Raju, thank you. ఏదో అనుకుంటే ఇంకేదో అయిందన్న చందంగా మారింది కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ కథ. kcr టార్గెట్గా రేవంత్ సర్కార్ ఇచ్చిన లీకులు ప్రభుత్వాన్ని చిక్కుల్లో పడేసేలా కనిపిస్తున్నాయి. పీసీ ఘోష్ కమిషన్ నివేదికపై బీఆర్ఎస్ అధినేత kcr, మాజీ మంత్రి హరీష్ రావు చేసిన పిటిషన్లపై వాడివేడి వాదనలు జరిగాయి. హైకోర్టు ప్రశ్నలతో అడ్వకేట్ జనరల్ ఉక్కిరిబిక్కిరయ్యారనే చెప్పుకోవచ్చు. ఈ ప్రశ్నకు బదులేది అంటూ అనేక సందేహాలను ప్రస్తావించింది సీజే ధర్మాసనం. దీంతో ఏం చేయాలో తెలియక, ఏం చెప్పాలో తెలియక గడువు కోరారు A G. Justice P C Ghosh commission నిబంధనలు పాటించలేదని, నోటీసులు సరైన విధానంలో ఇవ్వలేదన్నారు. నివేదికను kcr, హరీష్ రావుకు అందించలేదని, కమిషన్ నివేదికపై ప్రభుత్వం పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిన విషయాన్ని గుర్తు చేశారు అర్యమ సుందరం. సీఎం విలేకరుల సమావేశంలో కమిషన్ నివేదిక వివరాలు వెల్లడించారని, వెబ్సైట్లోనూ అప్లోడ్ చేశారని, kcr మాత్రం నివేదిక కాపీలు ఇవ్వలేదని, నివేదిక కాపీలు ఇవ్వాలని ప్రభుత్వానికి లేఖ రాసిన స్పందన లేదన్నారు. ఘోష్ కమిషన్ నివేదికను ఎప్పుడు అసెంబ్లీలో పెడతారు, నివేదికపై చర్యలు తీసుకున్నాక అసెంబ్లీలో పెడతారా అంటూ ప్రశ్నల వర్షం కురిపించింది హైకోర్టు. kcr తరపున సీనియర్ అడ్వకేటు అర్యమ సుందరం వాదనలు వినిపించారు. సర్కారు వారి రాజకీయ కుట్రను స్పష్టంగా బయటపెట్టే ప్రయత్నం చేశారు. కాళేశ్వరం కమిషన్ నివేదిక కాపీ తమకు ఇవ్వలేదన్నారు అర్యమ సుందరం. వ్యక్తిపై ఆరోపణలు ఉంటే section eight B, eight C నోటీసులను కూడా కమిషన్ ఇవ్వలేదన్నారు. అలాగే త్రిమెన్ కమిటీ అరవై పేజీల రిపోర్టు కూడా ఇవ్వలేదని కోర్టుకు తెలిపారు సుందరం. రాజకీయంగా నష్టం చేకూర్చేలా కాళేశ్వరం నివేదికను తయారు చేశారని, దురదృష్టవశాత్తు మేడిగడ్డలో ఒక పిల్లర్ కుంగిందన్నారు. పిల్లర్ కుంగడానికి ఇంజనీరింగ్తో సంబంధం లేదన్నారు సుందరం. తెలంగాణ అడ్వకేట్ జనరల్కు కీలక ప్రశ్నలు వేసింది సీజే ధర్మాసనం. అరవై పేజీల రిపోర్ట్ను పబ్లిక్ డొమైన్లో ఉంచారా, పిటిషనర్లకు ఎయిట్ బి నోటీసులు ఇచ్చారా లేదా, కమిషన్ రిపోర్ట్పై ప్రభుత్వం ప్రెజెంటేషన్ ఇచ్చిందా అంటూ ప్రశ్నల వర్షం కురిపించారు. పీసీ ఘోష్ రిపోర్ట్ను పబ్లిక్ డొమైన్లో పెట్టలేదన్నారు ఏజీ. అసెంబ్లీలో చర్చించాకే పబ్లిక్ డొమైన్లో పెడతామన్నారు. కౌంటర్లో మరిన్ని వివరాలు పొందుపరుస్తామని చెప్పుకొచ్చారు ఏజీ. దీంతో హైకోర్టు తీర్పుపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది.
రంగారెడ్డి జిల్లా చేవెళ్లలో బీజేపీ చీఫ్ రామచంద్రరావు పర్యటించారు. స్థానిక సంస్థల ఎన్నికల సన్నద్ధత నాయకులకు రామచంద్రరావు దిశానిర్దేశం చేశారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో సత్తా చాటాలని రామచంద్రరావు అన్నారు. వచ్చే ఎన్నికల్లో తెలంగాణలో బీజేపీ ప్రభుత్వం వచ్చేలాగా కార్యకర్తలు కృషి చేయాలని ఆయన పిలుపునిచ్చారు.
రైతులు ఒక హార్టికల్చర్ అంటే ఈ పాలీ హౌజెస్లో రకరకాల పూలు ఒక పండిస్తారు. ఇక్కడ డెకరేషన్ పూలు బొకేస్ కానీ వాటికి కానీ పనికొస్తాయి. అర ఎకరంలో పనికొస్తాయి. దాంట్లో కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే సిక్స్టీ పర్సెంట్ సబ్సిడీ ఇస్తూ ఉన్నది. అదేవిధంగా మార్కెటింగ్ కోసం కూడా అనేక రకాలైనటువంటి పద్ధతులు నియమించింది. ఇక్కడ రైతులు చెప్తా ఉన్నారు, వారికి ఇక్కడ కావాల్సినటువంటి ఒక ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి రైతు బంధు ఇవ్వట్లేదు. కేంద్ర ప్రభుత్వం నుంచి రైతు బంధు అనేటువంటి లేకుండా ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ యోజన ప్రకారం వాళ్లకు రెండు వేల రూపాయలు మూడు దఫా చిన్నకారు రైతులకు అందుతూ ఉన్నాయి. ఇక్కడ వంద ఎకరాల్లో దాదాపు హార్టికల్చర్ పండించే వాళ్లకు ఈరోజు కేంద్ర ప్రభుత్వం సిద్దిపేట దగ్గర ములుగులో ఒక కేంద్ర ఒక కేంద్ర విశ్వవిద్యాలయాన్ని హార్టికల్చర్ యూనివర్సిటీ నిర్మాణం చేసింది. అదేవిధంగా నేషనల్ హార్టికల్చర్ బోర్డు కింద అనేకమైన స్కీమ్స్ ద్వారా ఇక్కడ రైతులకు లాభాలు జరుగుతూ ఉన్నాయి. నేను మరొకసారి ఈ యొక్క ప్రభుత్వాన్ని, తెలంగాణ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను, మీరు రుణమాఫీ చేయలేదు, రుణమాఫీలో చేయకపోతే కొత్త లోన్స్ కూడా వాళ్ళకి రావట్లేదని చెప్తా ఉన్నారు. ఈ యొక్క ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం మొత్తం తెలంగాణలో గ్రామీణ ప్రాంతాన్ని ఈరోజు విస్మరించింది. ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న రైతులందరూ తెలుసుకోవాలి, తెలంగాణ ఒక బాగుపడాలంటే ప్రభుత్వం ఏదైతే బీఆర్ఎస్ ఉందో, కాంగ్రెస్ ఉందో, ఈ రెండు ఏం చేయలేదు, చేయరు కూడా. కాబట్టి భారతీయ జనతా పార్టీకు రేపు రాబోయేటటువంటి లోకల్ బాడీ అవకాశం ఇవ్వండి, మార్పు చూడండి.
కూటమి ప్రభుత్వంపై మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం ఫైర్ అయ్యారు. రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగానికి భయపడి అధికారులు పనిచేయలేమని సెలవుపై వెళ్లిపోతున్నారని ఆయన విమర్శించారు. వాస్తవాలు చెప్పి నిజాయితీని రుజువు చేసుకోవాల్సిన అవసరం ప్రభుత్వంపై ఉందన్నారు. ఈ ప్రభుత్వం వచ్చాక నాలుగు పాయింట్ ఐదు సున్నా లక్షల పెన్షన్లు ఎత్తేశారని అన్నారు.
కనుక దీర్ఘకాలిక సెలవు కావాలని ఆ లేఖలో యథార్థాన్ని రాసి పంపించాడు. కాంగ్రెస్ ఆధ్వర్యంలో గత ఏడాది అయితే అరవై వేలు అరవై పాయింట్ ఒకటి నాలుగు కోట్ల సబ్సిడీతో ఇరవై ఐదు వేల యంత్ర పరికరాలు పంపిణీ చేశారు గత ఏడాది ఈ ప్రభుత్వం. ఈ సంవత్సరానికి గాను రెండు వందల నలభై కోట్లు విలువైన యంత్ర పరికరాలు ఇవ్వాలని ప్రభుత్వం నిశ్చయించింది ప్రభుత్వం నిశ్చయించింది రెండు వందల నలభై కోట్లు అమాంతంగా ఒక్కసారి పెరగడంతో వీళ్ళలో కూడా ఆశలు చిగురించాయి ఆశలు చిగురించాయి. ఈ కాంట్రాక్ట్ అడ్డుగోలు అవినీతికి స్కెచ్ వేశారు. మీరు జిఎంతో మాట్లాడండి, మాట్లాడి డీల్ సెట్ చేయండి అని చెప్పి నేను చెప్పిన తర్వాత వాళ్ళు చేయలేక సతమతమవుతూ కాలయాపన జరుగుతుంటే దాని మీదను ఓఎస్డి గారు ఫైర్ అయిపోయినారట. పోల్ నాయుడు ఫైర్ ఎలా ఉంటుందో మనకు తెలుసు కదా, ఇక్కడ మన జిల్లాలోనే పనిచేశాడు. ఫైర్ అయిపోయి వాళ్ళు చేస్తే ఇంక నేను ఈ ఈ ఉద్యోగాన్ని నేను చేయలేను, నాకు సెలవు ఇప్పించండి, ఈ ప్రభుత్వానికి ఒక నమస్కారం, మీకు ఒక నమస్కారం.
తెలంగాణ ప్రభుత్వం జీవో నెంబర్ నలభై తొమ్మిది రద్దు చేయాలని ఎమ్మెల్యే హరీష్ బాబు చేపట్టిన దీక్షకు ఎమ్మెల్సీ అంజిరెడ్డి మద్దతు తెలిపారు. నలభై తొమ్మిది జీవోను రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్న ఎమ్మెల్సీ అంజిరెడ్డితో మా మంచిర్యాల ప్రతినిధి Arun Kumar face to face.
పోడు రైతుల సమస్యల పరిష్కారంతో పాటు ఫార్టీ నైన్ జీవోను పూర్తిగా ఎత్తివేయాలని డిమాండ్ చేస్తూ కూడా సిర్పూర్ ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ రావు చేస్తున్నటువంటి సత్యాగ్రహ దీక్ష కూడా ఉమ్మడి జిల్లాలో ఏదైతే ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారు మద్దతు తెలిపారు. దీనికి సంబంధించి కూడా మన దగ్గర అంజిరెడ్డి గారు ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకున్నాం. సార్ చెప్పండి, ఏంటి ఫార్టీ నైన్ జీవో విషయంలో బీజేపీ ఎమ్మెల్యే మీ ఎమ్మెల్యే గారు అయితే ఏదైతే ఆ సత్యాగ్రహ దీక్ష చేస్తున్న దీక్ష కదా మీరు మద్దతు తెలిపారు. ఫార్టీ నైన్ జీవో విషయంలో ప్రభుత్వం ఏం డిమాండ్ చేస్తున్నారు?
గత నాలుగు రోజుల నుంచి నిరాహార దీక్ష చేస్తూ ఉంటే ప్రభుత్వంకు నిమ్మకు నీరెత్తినట్టుంది, దున్నపోతు మీద వాన పడ్డట్టుంది. ప్రజల కోసానికి మూడు వందల యాభై గ్రామాలు ఏదైతే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఏదైతే ఉన్నదో, ఈ ఆదిలాబాద్ జిల్లానే కాదు మొత్తము ఈ గోదావరి పరివాహక ప్రాంతాలు ఏదైతే ఉన్నదో ప్రతి ఒక్కరు దీంట్లో వస్తారు. ఆదివాసులు ఎవరైతే ఉన్నారో ఆదివాసులు భూమిని నమ్ముకొని భూమి మీద ఆధారపడి చాలామంది ఉన్నారు. అదేవిధంగా ఈ భూమి మీద ఆధారపడి ఇతరత్ర కులాలు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ వ్యవసాయదారులే అంటారు. దాంట్లో ఏంటంటే ఎస్సీలు ఉండొచ్చు, బీసీలు ఉండొచ్చు, ఇతర కులాలు ఉండొచ్చు, అన్ని కులాలు ఉన్నాయి. మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఈ ఫార్టీ నైన్ జీవో టెంపరీ కాదు పర్మనెంట్ రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే అందులో ఎన్ని గ్రామాలు అయితే ఉన్నాయో గ్రామ పంచాయతీలు గతంలో నోటిఫై అయింది, తర్వాత గ్రామ పంచాయతీ ఎలక్షన్ జరిగినాయి, గత ఎన్నో సంవత్సరాల నుంచి ఎలక్షన్ జరిగినాయి, ఎన్నోసార్లు సర్పంచులు గెలవడం జరిగింది. వీళ్ళు అబద్ధాలు ఏం చెప్పారంటే ప్రతి గ్రామంలో గ్రామ సభ పెట్టి వీళ్ళు మాకు సపోర్ట్ చేస్తారని చెప్పారు. ఏ గ్రామంలో అయినా ఒక్క గ్రామంలో గ్రామ సభ పెట్టి సపోర్ట్ చేసిన దాఖలాలు ఎక్కడ ఉన్నాయా? వీళ్ళు చెప్పింది ఏంటంటే గతంలో నలుగురు సర్పంచులు వచ్చి దర్జీ సర్పంచ్ కూడా వచ్చి మాకు సపోర్ట్ చేసిన దర్జీ సర్పంచ్ మేము కూడా జీవో కాల కాలబెట్టడం జరిగింది. మేము డిమాండ్ చేసేది ఏంటంటే వాళ్ళ జీవనోపాధి ఎక్కడ ఇబ్బంది కాకుండా, ఫారెస్ట్ అధికారులు కూడా వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా, గత ప్రభుత్వం కూడా ఏదైతే చేసిందో ఆ ప్రభుత్వం దోవల పోతా ఉన్నా మేము డిమాండ్ చేసేది వాళ్ళకు hundred percent Bharatiya Janata party ఆది వాళ్ళకు సపోర్ట్ చేస్తూ ఉంటుంది, పోడు భూములకు ఇచ్చిందాక సపోర్ట్ చేస్తూ ఉంటుంది. ఈ పోడు భూములు ఏదైతే ఉందో సుమారు మూడు లక్షల డెబ్బై ఐదు వేల ఎకరాలు ఉందో ఆ మూడు వేల మూడు లక్షల డెబ్బై ఐదు వేల ఎకరాలు ఎలిమినేట్ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు ఒకటే చేస్తూ ఉన్నారు, ఏదైతే తడాబా ఉంది, తర్వాత కవాతు ఉన్నది, కవాలు ఉందో ఈ కవాల్ను టోటల్ ఏంటంటే టైగర్ కన్జర్వేషన్ ఫారెస్ట్ కింద మీరు డిక్లేర్ చేసుకోం. చాలా దారుణం. ఈ దారుణంలో ఎంత ఎంతమంది ఆధారపడి ఉన్నారో మీరు చూసుకోవాలి. అదేవిధంగా ఏదైతే ఆదివాసులు ఉన్నారో జల్, జంగల్, జమీన్ దీని మీద ఆధారపడి ఉంది. గతంలో ఏది మన తెలంగాణ దేని మీద వచ్చింది? నీళ్లు, నియామకాలు, నిధులు దీని మీద వచ్చింది. దీని మీద ఆధారపడి ఉన్న వాళ్ళ జీవనోపాధి మీరు గుంజుకోవడానికి ఆస్కారం చేస్తూ ఉన్నారు. మెయిన్ డిమాండ్ భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేసి రేపొద్దున రాబోయే రోజుల్లో అన్నకు ఏదైతే పాల్వాయి హరీష్ అన్న పెద్ద ఎత్తున మద్దతు తెలపడానికి వస్తూ ఉన్నారు.
అంటే వాస్తవం కూడా ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఇది కేంద్ర పరిధిలో ఉన్నది, ఫార్టీ నైన్ జీవో విషయం మాకు సంబంధం లేనటువంటి చెప్పడం జరుగుతుంది. కాంగ్రెస్ నాయకులు కావచ్చు, పార్టీ కావచ్చు. అంటే నిజంగా రాష్ట్ర పార్టీ ఇట్లా బీజేపీ పార్టీ, రాష్ట్ర బీజేపీ పార్టీ కూడా కేంద్రం దృష్టికి దీన్ని తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తాను. నిజంగా కూడా ఒకవేళ ఫార్టీ నైన్ జీవో కూడా పూర్తిస్థాయిలో ఇంప్లిమెంట్ అయితే ఇట్లా ఆదివాసులకు జీవితాలు లేకుండా పోయేటువంటి అవకాశం ఆధారపడి దాని విషయాలు ఏం చెప్పదలుచుకున్నారు?
మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఫార్టీ నైన్ జీవో ఇష్యూ చేసింది ఏంది? రాష్ట్ర ప్రభుత్వం. తాత్కాలికంగా రద్దు చేసింది ఎవరు? రాష్ట్ర ప్రభుత్వం. దీన్ని పర్మనెంట్ రద్దు చేయండి. కేంద్రం నుంచి ఏ సహకారం కావాలో మేము అందరం వస్తాం, సహకరిస్తాం, వాళ్లకు సపోర్ట్ చేస్తాం, వాళ్ళకు భూములు వాళ్ళకు ఇప్పిస్తాం.
రైట్. ముఖ్యంగా కూడా ఏదైతే యూరియా రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. యూరియా విషయంలో కావచ్చు, పంటలు చేతికొచ్చే సమయంలో యూరియా దొరకడం లేదని చెప్తున్నారు. ముఖ్యంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏం చెప్తా ఉందంటే కేంద్రమే పూర్తి స్థాయిలో రాష్ట్రానికి యూరియా సప్లై చేయడం లేదు, దాంతో రైతులు ఇబ్బంది పడుతున్నారు, ఇది మొత్తం కూడా కేంద్ర వైఫల్యం అని చెప్తున్నారు. దాని విషయంలో ఏం చెప్పదలుచుకున్నారు?
మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, ప్రతి యూరియా బ్యాగ్ మీద రెండు వేల ఎనిమిది వందల ముప్పై రూపాయలు వస్తూ ఉంది. మేము సబ్సిడీ దానికోసానికి ఎక్కడైనా ఇక్కడనే కోరమండల్ ఫ్యాక్టరీ గిట్ట పెట్టడం జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తాం. వీళ్ళు వీళ్ళందరూ పోయి మొన్న అడగండి, నిన్న నేను అడిగితే యాభై వేల టన్నులు అవసరమైతే కర్ణాటక గిట్ట ఇక్కడ షిఫ్ట్ చేయడం జరిగింది. మీకు ఎన్ని టన్నులు కావాలో, ఎప్పుడెప్పుడు కావాలో షెడ్యూల్ ఇవ్వమని చెప్పారు. గతంలో కూడా నడ్డా గారి దగ్గర గిట్ట కిషన్ రెడ్డి గారు మాట్లాడారు, మీకు షెడ్యూల్ ఇవ్వండి, షెడ్యూల్ ప్రకారం మేము ఇస్తాం. మీ కొరత మీకు ఎవరైతే డీలర్స్ ఉన్నారో వాళ్ళందరూ ఉన్నారో స్టాక్ పెట్టుకుని కొరత రైతులను ఇబ్బంది పెడతా ఉన్నారు. ఆ ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత మీది. మీరు ఫ్యూచర్ ఆలోచన చేసుకొని ఫ్యూచర్ ఆలోచన చేసుకొని ఏమేం కావాలో మీరు ఫ్యూచర్ ఆలోచన చేసుకొని మాకు షెడ్యూల్ ప్రకారం ఇస్తే ఆటోమేటిక్ మేము సప్లై చేయడానికి రెడీ ఉన్నాం భారతీయ జనతా పార్టీ తరఫున.
Thank you sir. ఇదైతే ఏదైతే ఎమ్మెల్సీ అంజిరెడ్డి అయితే తెలుపుతున్నటువంటి పరిస్థితి అయితే ఫార్టీ నైన్ జీవోని కూడా పూర్తిగా ఎత్తేసే వరకు కూడా ఖచ్చితంగా పాల్వాయి హరీశ్రావు చేస్తున్నటువంటి దీక్ష కూడా బీజేపీ పార్టీ కూడా పూర్తిగా మద్దతు తెలుపుతానని చెప్తున్నారు. ఇప్పటికే కూడా ఏదైతే రాష్ట్రంలో కూడా ఖచ్చితంగా ఏదైతే యూరియా కొరత విషయంలో కూడా కేంద్ర ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రభుత్వము ఏదైతే తప్పుగా పరిగణిస్తా ఉందని చెప్తున్నారు. ఇప్పటికే కూడా చాలా యూరియా కూడా రైతులకు అందే విధంగా కూడా అన్ని చర్యలు చేపట్టినప్పటికీ కూడా పూర్తి స్థాయిలో రైతులకు యూరియా అందడం లేదని అయితే అసత్య ప్రచారం చేసి వాళ్ళు బదనం చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారని చెప్తున్నారు. ఇప్పటికైనా కూడా ప్రభుత్వానికి ఎంత యూరియా అవసరమో ఆ యూరియాని తీసుకురావడానికి కూడా మేమందరం కూడా సిద్ధంగా ఉండి కూడా కేంద్ర ప్రభుత్వం మాట్లాడి కూడా రైతులకు మేలు జరిగే విషయంలో కూడా పూర్తిగా ముందుంటామని అయితే అంజిరెడ్డి తెలుపుతున్నటువంటి పరిస్థితి. Camera person Satish Arun Kumar, Rajnews, Sirpur, Kagaznagar, Mancherial, Asifabad జిల్లా.
కర్నూలు జిల్లా దేవనకొండ పొలాలలో చిరుత సంచారంతో ప్రజలు వణికిపోతున్నారు. చిరుత పాదముద్రలను గుర్తించిన అటవీశాఖ అధికారులు పొలాలకు వెళ్లే రైతులు, పశువుల కాపర్లు ఒంటరిగా వెళ్లొద్దని హెచ్చరించారు. చిరుత కనిపిస్తే ఫారెస్ట్ అధికారులకు సమాచారం అందించాలని సూచించారు.
సన్నగా మనం బట్ ఏళ్ళుగా
అవునవును.
దానికి ఇవి చూసి మనకి ఏమని చెప్పకపోతే ఏమని చెట్టు తింటే వాడు మందు కొట్టే పెట్టి పారిపోతాను.
మందు గిందు కొట్టడు ఇంకా. చిరుతడుగులు అంటావు ఇవి.
మరి కుక్క వంతులు అవేస్తుంటావురా నువ్వు. కుక్క ఏళ్ళు మనగా ఈ బాటికి నెల ఉండొచ్చు, బాటికి నెల కూడా ఉండదు. ఈ నా బాటికి నెల లేదు ఈ కాలు బాటికి నెల ఉండొచ్చు.
భద్రాద్రి జిల్లా చింతల బయ్యారంలో ఓ వింత చేప జాలర్లకు చిక్కింది. నోరు, రంగు, శరీరం మొత్తం ముళ్ళులు ఉండడంతో ఆ చేపను దయ్యం చేపగా మత్స్యకారులు పిలుస్తున్నారు. దేశవాళీ చేపలను, ఇతర విలువైన నీటి ప్రాణులను ఈ దెయ్యం చేప తింటుందని ఫిషర్మెన్ చెబుతున్నారు. ఇతర దేశాలకు చెందిన ఈ చేపను మొదట అక్వేరియంలో పెంచేందుకు భారతదేశానికి తీసుకొచ్చారు. అక్కడ నుంచి దీని సంతతి పెరుగుతూ వస్తుంది. దెయ్యం చేప అమెరికా అమెజాన్ నదుల్లో ఎక్కువగా కనబడుతుందని జాలర్లు తెలుపుతున్నారు.
లేదు, ఆ బిల్లలు బిల్లలు అవన్నీ. కొట్టనా?
అమ్మకు అమ్మలా మారిన దివ్యాంగ కూతురు కథ హృదయాలను కదిలింపజేస్తుంది. మహబూబాబాద్ జిల్లా గూడూరు మండలం బ్రాహ్మణపల్లి శివారు ఇప్పల్ తండాలో మంచానికి పరిమితమైన వృద్ధ తల్లి, దివ్యాంగురాలైన కూతురు ప్రభుత్వం సాయం కోసం ఎదురుచూస్తున్నారు. ఎనిమిదేళ్లుగా అనారోగ్యంతో మంచాన పడిన తల్లి దారావత్ రాజుని చూసి బాధపడిన దివ్యాంగురాలు కూతురు విజయ స్వయంగా నడవలేని శారీరక పరిస్థితిలో ఉన్నప్పటికీ తల్లికి ఆసరగా నిలుస్తుంది. ధరావతి విజయ చిన్నతనంలోనే వికలాంగురాలైనప్పటికీ తల్లి రాజీ ప్రేమను ఎప్పటికీ పొందింది. కొంతకాలంగా తల్లి అనారోగ్యంతో మంచం పట్టడంతో తాను నడవలేని స్థితిలో ఉన్నా కూడా విజయ తన తల్లికి తినిపించడం, స్నానం చేయించడం, మందులు వేయడం సహా అన్ని పనులు చేస్తుంది. తల్లి కొరకు తానే అమ్మగా మారింది. దయనీయ స్థితిలో ఉన్న కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నారు. తల్లిదండ్రులను పట్టించుకోకుండా వదిలేస్తున్న సంఘటనలకు భిన్నంగా దివ్యాంగురాలైన విజయ తన తల్లి కోసం చేస్తున్న సేవ ప్రతి ఒక్కరిని చలింపజేస్తుంది.
అమ్మకు అమ్మకు నేను చూసుకుంటానా. అమ్మ అమ్మకు ఇరవై సంవత్సరాలు అయింది నాయన చనిపోయిండు. పదిహేను సంవత్సరాలు అయింది. అమ్మకు కాలు ఇరిగింది, కళ్ళు కనబడతలేదు అమ్మకు. నే అమ్మకు నాకు చూసుకున్నది అప్పుడు నాయన ఉన్నప్పుడు. ఇప్పుడైతే అమ్మ అమ్మకు నేనే చూసుకుంటానా. అన్నం కానీ తానం కానీ బట్టలు కానీ అన్నీ నేనే చూసుకుంటానా. అయితే తమ్ముడు అయితే వస్తలేడు, జీతం ఉన్నాడు, పెళ్లి చేసుకుని ఆటే ఉన్నాడు, ఇటు వస్తలేడు. అక్క వాళ్ళు కూడా వస్తలేరు, వాళ్ళు ఎవరు వస్తలేరు. అమ్మకు నేను చూసుకుంటానా. మస్తు ఇబ్బంది గల ఉన్నది మాకు. అసలు చేయాలని అంటే నేను ఒకదానే చేస్తానా. తినాలని అంటే కూడా లేదు మాకు. కంట్రోల్ బియ్యం తింటున్నాం మేము, ఏం లేదు మాకు. చిన్నప్పటి నుంచే నాకు కాలు లేదు, ఏం లేదు, నేను వికలాంగులే అట్లనే ఉన్నా నేను. ఆ రోజు నాకు అమ్మ అమ్మ నాకు చూసుకున్నది. ఈ రోజు అయితే నేను అమ్మ లెక్క నేను చూసుకుంటానా అమ్మకు.
నాగర్ కర్నూలు జిల్లా లింగాలలో rajnews ఎఫెక్ట్తో అధికారులు అప్రమత్తమయ్యారు. రెవెన్యూ అధికారుల అలసత్వం బయటపడడంతో ఎమ్మెల్యే తక్షణమే స్పందించారు. మధ్యాహ్నం పన్నెండు గంటలు దాటినా తహసీల్దార్ కార్యాలయం ఖాళీగా ఉండడంతో ఎమ్మెల్యే వంశీకృష్ణ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆకస్మిక తనిఖీలు చేసిన ఎమ్మెల్యే రెవెన్యూ శాఖ మంత్రితో పాటు జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేశారు.
కంప్యూటర్ ఆపరేటర్ ఎవరమ్మా?
ఉప్పును నేను మీకు కూడా ఓరల్గా చెప్పిన సార్, ఇంతకుముందు ఇట్లా వస్తున్నా వస్తలేరంటే మీరు శాలరీ కట్ చేస్తూ ఉంటారు, మరి ఏమైతుందో తెలియదు. ఈ రోజు కాదు, నిన్న మొన్న కూడా అదే పరిస్థితి సార్, ఒక్కరోజు కాదు. ఇక్కడ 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 ఒక పిల్లోడు పదమూడేళ్ళ నుంచి పనిచేస్తుంది సతీష్ అని, ఇప్పుడు కంప్యూటర్ ఆపరేటర్, మొత్తం వాటితోటే నడుస్తుంది ఆఫీస్. దేనికోసం సెలవు పెట్టిండ్రు? అదే మరి ఇవాళ సెలవు ఉన్నా రాలేదు గతంలో.
పర్యావరణ పరిరక్షణలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని, అందుకు ఈ వినాయక చవితి పండుగలో మట్టి విత్తన వినాయకుడికి ప్రతిష్ఠించాలని నూలి శుభప్రద్ ట్రస్ట్ చైర్మన్ శివాని శుభ్రద్ పటేల్ అన్నారు. వికారాబాద్ జిల్లా తాండూరులో నూలి శుభ్రద్ ట్రస్ట్ ఆధ్వర్యంలో విత్తన వినాయకుల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. భారీ వర్షాలకు యాదాద్రి భువనగిరి జిల్లా సంస్థాన్ నారాయణపురం మండల కేంద్రం రాచకొండ గుట్టల్లో పల్లగట్టు తండా, గంగమూల తండాలో గుట్టల మధ్య నుంచి ప్రవహిస్తున్న జలపాతాలను చూడటానికి హైదరాబాద్, రంగారెడ్డి, ఉమ్మడి నల్గొండ జిల్లాల పర్యాటకులు తరలివస్తున్నారు. ఊటిని తలపించేలా పచ్చని గుట్టల మధ్య వర్షపు నీరు జలపాతంలా రావడంతో పర్యాటక ప్రేమికులు మైమర్చిపోతున్నారు. పలువురు పర్యాటకులు మాట్లాడుతూ తెలంగాణలో జలపాతాలు చూడాలంటే చాలా దూరం ప్రయాణించాలని, అటువంటిది హైదరాబాద్కు కేవలం నలభై కిలోమీటర్ల దూరంలో చుట్టూ గుట్టల మధ్య ఆహ్లాదకరమైన వాతావరణంలో స్వచ్ఛమైన వర్షపు నీటిని తాము ఆస్వాదిస్తున్నామని తెలిపారు. అయితే గుట్టల్లో జలపాతాలు ప్రమాదకరంగా ఉన్నాయని, జారి పడితే చనిపోయే ప్రమాదం ఉందని నారాయణపురం ఎస్ఐ జగన్ హెచ్చరించారు. గతంలో ఇక్కడ జలపాతం చూడటానికి దూర ప్రాంతం నుండి వచ్చిన వారు నాచు వల్ల జారిపడి చనిపోయిన సందర్భాలు ఉన్నాయని తెలిపారు. కాబట్టి పర్యాటకులు జాగ్రత్తలు వహించాలని సూచించారు. సాయంత్రం నాలుగు గంటల వరకు జలపాతాలను వీక్షించి వెళ్లిపోవాలని సూచించారు.